Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో లైఫ్లో రిలేషన్లో ఎలాంటి చేంజ్ కోరుకుంటూ ఉన్నారు? సో మీరైతే పాజిటివ్ చేంజ్ కోరుకుంటున్నారు, మరి ఆ పాజిటివ్ చేంజ్ వచ్చేటువంటి అవకాశం ఉందా? యూనివర్స్ ఏం చెప్తుంది? ఎలాంటి చేంజ్ రాబోతూ ఉంది? సో రిలేషన్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మర్చిపోవద్దండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. Okay friends, thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ కూడా మా ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలండి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా సబ్స్క్రైబర్స్పై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఛానల్ తరఫు నుంచి. అండ్ ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నామండి. అండ్ మనమైతే ఇంకా లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. So as usual ten cards అయితే తీద్దామండి. చూద్దాం యూనివర్స్ ఏం సమాధానం చెప్తుంది, మీరు ఎలాంటి చేంజ్ కోరుకుంటూ ఉన్నారు, సో ఎలాంటి చేంజ్ రాబోతుంది, సో ఎలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు రిలేషన్లో కానీ లైఫ్లో కానీ, సో ఎలా ముందుకెళ్తూ ఉంది లైఫ్ అనేది. సో ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో చూ చూ చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, ఇంకైతే లేట్ చేయకుండా మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకే, సో టెన్ కార్డ్స్ తీద్దాం. Okay, one two three four five six seven eight nine and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది. సో ఆ రిలేషన్లో కానీ లైఫ్లో కానీ ఎలాంటి చేంజ్ అనేది కోరుకుంటూ ఉన్నారు, సో పాజిటివ్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారా, సో ఎలాంటి చేంజ్ అనేది రాబోతుంది, యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది యూనివర్స్, చూద్దామండి. ఇవన్నీ కూడా మన రీడింగ్లో అయితే చూద్దాం. ఓకే ఓకే సో ఫ్రెండ్స్, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు యూనివర్స్ చెప్తూ ఉంది. మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి కానీ లైఫ్లో కానీ సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్, చాలా చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తున్నాయి. మరీ ముఖ్యంగా వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే అవన్నీ అవన్నీ కూడా నెగిటివ్గా ఉంటాం, ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ రావటం. సో తయారు చేసుకున్నటువంటి ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో లేదా ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సో ఇంప్లిమెంట్ చేసేటువంటి క్రమంలో లేట్ అవ్వచ్చు, లేదు సరైనటువంటి టైంలో ఇంప్లిమెంట్ అనేది చేయకపోవచ్చు. రిలేషన్లో వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ గురించి కానీ వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఎలా ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలి, సో ఇవన్నీ కూడా కొంత సఫర్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఎమోషనల్ పెయిన్ కూడా, చాలా ఎమోషనల్ పెయిన్ ఉందండి. సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో రిలేషన్కి సంబంధించిన ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే సో ఒక రికగ్నైజేషన్ అనేది లేకపోవడం, కాన్ఫ్లిక్ట్స్ రావడం, రిలేషన్లో గ్యాప్ అనేది రావడం, సో ఎలా ముందుకు వెళ్ళాలి, రిలేషన్ ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనలోకి వెళ్ళడం, కొన్ని సందర్భాల్లో సో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం. సో అందుకే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఎలాంటి చేంజ్ అనేది రాబోతుంది, పాజిటివ్ చేంజ్ వస్తుందా, సో మనసులో అయితే పాజిటివ్ చేంజ్ రావాలి అని ఉంది లైఫ్లో కానీ ఆ రిలేషన్లో కానీ. రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక కోరిక ఉంది. లైఫ్లో కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సక్సెస్ రావాలి, జాబ్కి సంబంధించి కానీ ఒక పాజిటివ్ చేంజ్ అనేది ఉండాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ అందాలి అని చెప్పేసి ఒక మనసులో డ్రీమ్ అయితే ఉంది, ఒక కోరిక అయితే ఉంది. బట్ అలాంటి చేంజ్ అనేది రాబోతుందా, మీరు కోరుకున్నటువంటి చేంజ్ అనేది రాబోతూ ఉందా అనే దానికి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో హర్ట్ అవుతూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సిచ్యువేషన్స్లో సో మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా సరే మీ మీద బ్లేమ్ అనేది రావటం, సో కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించి మీ మీద బ్లేమ్ అనేది రావటం. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటం ఆ విషయంలో కానివచ్చు, మరి ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ విషయంలో కానివచ్చు. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయినా సరే ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే తగినటువంటి గుర్తింపు అనేది లేకపోవటం, సో ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా సరే అది మీ వల్లే జరిగింది అని చెప్పేసి సో ఆ బ్లేమ్ అనేది మీ మీదకి రావటం, ఇలా కొన్ని కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటికీ సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకు రావాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అందుకే మనసులో ఒక డ్రీమ్ అయితే ఉంది. సో ఇవన్నీ కాదు, ఒక పాజిటివ్ చేంజ్ అయితే ఉండాలి, ఒక పాజిటివ్ చేంజ్ అయితే రావాలి. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ చేంజ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో వచ్చేటువంటి చేంజ్ అనేది పాజిటివ్గా ఉండాలి. సో లైఫ్లో హ్యాపీ డేస్ అనేవి ఉండాలి. సో ఇదివరకు మనం ఏదైతే ఒక జాయ్ఫుల్ సిచ్యువేషన్ అనేది చూసామో, హ్యాపీ సిచ్యువేషన్ అనేది చూసామో, అలాంటి సిచ్యువేషన్ అనేది సో మళ్ళీ రావాలి, లైఫ్ అనేది హ్యాపీగా వెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఏదైతే మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, ఎందుకు పాజిటివ్ చేంజ్ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో వాటన్నిటికీ సంబంధించి కూడా యూనివర్స్ మనకి ఆన్సర్ ఇస్తూ ఉంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో హర్ట్ అవుతూ ఉన్నారు. సో ప్లానింగ్ ఏదైతే ప్లాన్స్ అమలు చేస్తూ ఉన్నారో, ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారో రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటం కోసం, సో కొన్ని సందర్భాల్లో ఆ ప్లానింగ్స్ అనేవి సరిగ్గా కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయకపోవడం. సో ఈవెన్ ప్లాన్ కరెక్ట్ ఉన్నా సరే సో ఇది ఖచ్చితంగా ఈ ప్రణాళిక అనేది ఆ రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్తుంది అనేటువంటి ఆలోచనతోటి ఆ ప్లానింగ్స్ తయారు చేసుకున్నా సరే అది కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయకపోవడం. సో కొన్ని సందర్భాల్లో రిలేషన్కి సంబంధించి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, సో వాటికి సంబంధించి కొంత హర్టింగ్ సిచ్యువేషన్స్ అనేవి ఉంటాం. సో ఇవన్నీ కూడా కొన్ని సందర్భాల్లో ప్రపోజల్స్ యాక్సెప్టెన్స్ అవ్వకపోవడం.
ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్కి దారి తీస్తూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఛేంజ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. పాజిటివ్ ఛేంజ్ రావాలి లైఫ్లో, మళ్ళీ హ్యాపీ ఆ సిచ్యువేషన్స్ అనేవి, హ్యాపీ మూమెంట్స్ అనేవి ఉండాలి అని చెప్పేసి ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. యూనివర్స్ చెప్తూ ఉంది. సో లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే అది సాడ్ సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, హ్యాపీ సిచ్యువేషన్స్ కానివ్వచ్చు. సో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మరీ సరే వచ్చేటువంటి చేంజెస్ అనేవి ఈవెన్ కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో పాజిటివ్గా ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో ఆ వచ్చేటువంటి చేంజెస్ అనేవి రిలేషన్ని ఎఫెక్ట్ చే చేయొచ్చు. సో ఎలా ఉన్నా సరే ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు అండ్ మళ్ళీ మన కోరుకుంటూ ఉన్నారు. సో పాజిటివ్గా ఉండాలి వచ్చేటువంటి చేంజెస్ అని చెప్పేసి. సో ఖచ్చితంగా రిలేషన్లో వచ్చేటువంటి ప్రతి ఒక్క చేంజ్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి, కన్ఫ్లిక్ట్స్ ఎందుకు వస్తూ ఉన్నాయి, ఎందుకు రిలేషన్లో గ్యాప్ వస్తుంది, లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉన్నాం, సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, వీటిని మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి, మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఫ్యూచర్లో వస్తే వీటిని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనేటువంటి దానికి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందంటే అండ్ ఖచ్చితంగా ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఏదైతే ఇప్పటివరకు నెగిటివ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో, సో ఎంత హార్డ్ వర్క్ చేసినా సరే, ఎంత పాజిటివ్ చేంజ్ కోసం ప్రయత్నం చేసినా సరే, ఏదైతే నెగిటివ్ చేంజెస్ని చూస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ చేంజ్ అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ యూనివర్స్ చెప్తుంటే సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతుందండి. వచ్చేటువంటి చేంజ్ అనేది ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్కి దారి తీసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటున్నారు, ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. బట్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, సో రిలేషన్ని అవి ఎంత ఎఫెక్ట్ చేసినా సరే చాలా సహనంగా ఉంటున్నారండి, చాలా పేషెన్స్గా ఉంటున్నారు. తీసుకునేటువంటి డెసిషన్స్ కానీ సో చాలా బ్యాలెన్స్గా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. సో తీసుకునేటువంటి డెసిషన్స్ కూడా ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకుంటూ ఉన్నారు. సో ఈ డెసిషన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తే రిలేషన్ ఎలా వెళ్తుంది, ఎలా ముందుకు వెళ్తుంది, సక్సెస్ఫుల్గా వెళ్తుందా వెళ్ళదా, సో రిలేషన్ మీద ఎలాంటి ప్రభావం ఉంటుందని చెప్పేసి ఒకటికి రెండు సార్లు చాలా సహనంతో సో వెరిఫై చేసుకుంటూ ఉన్నారు అండ్ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎక్కడైనా చిన్న కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే ఎవరి వల్ల కన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదన్నా ఉందా, సో వీటన్నిటిని కూడా మనం ఎలా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ చేంజ్ రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి ప్రణాళికలు అమలు చేయాలి, సో కన్ఫ్లిక్ట్స్ తగ్గాలి, సో జాబ్లో మనం ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నామో ఒక రికగ్నైజేషన్ ఉండాలి, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఆ రెస్పాన్సిబిలిటీస్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఇవన్నీ కూడా ఎలా చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ఒక సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. ఒక నిజం కోసం ఫైండింగ్ చేస్తూ ఉన్నారు, ఒక సొల్యూషన్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు. రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి అంటే ఎలాంటి ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఏం చేయాలి అనే దాని గురించి సో చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఒక పాజిటివ్ ఛేంజ్ రావాలి, పాజిటివ్ ఛేంజ్ తీసుకొని రావాలి. రిలేషన్లో కానీ, లైఫ్లో కానీ, జాబ్లో కానీ ఒక పాజిటివ్ ఛేంజ్ అనేది ఉండాలి. హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ ఉండాలి. ఉండాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చే ఏం చేయాలి ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఇందులో ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ఉన్నారు. సో కోరుకుంటూ ఉన్నారు మనసులో ఒక పాజిటివ్ ఛేంజ్ రావాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో ఇవన్నీ కూడా డ్రీమ్స్గా ఉన్న ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా జరగాలి అని చెప్పేసి సో ప్రతిరోజు కూడా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఒక సెర్చ్ అయితే చేస్తూ, సోల్ సెర్చింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. అసలు ఇన్ని కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, సో తగినటువంటి రికగ్నైజేషన్ రావట్లేదు, ఎంత మనం హార్డ్ వర్క్ చేసినా సరే ఎక్కడ ఆ మిస్టేక్ ఉంటుంది, ఏం జరుగుతుంది, అసలు లైఫ్లో ఏం జరుగుతుంది, రిలేషన్లో ఏం జరుగుతుంది, వీటన్నిటిని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి ఎలా అని చెప్పేసి అసలు ఆ సోల్ సెర్చింగ్ అనేది చేస్తూ ఉన్నారు. సో మీకు మీరు ఒక గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ ఉన్నారు. సో మీరు మీరు ఒక మోటివేషన్ ఇచ్చుకుంటూ ఉన్నారు. ఎలా అయినా సరే మనం ఒక బ్యాక్ స్టెప్ వేయకూడదు, అది రిలేషన్లో అయినా సరే ఎక్కడైనా సరే మనం బ్యాక్ స్టెప్ వేయకూడదు. సో మరీ ముఖ్యంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, కెరీర్ మీద ఫోకస్ చేయాలి. సో ఖచ్చితంగా ఒక సక్సెస్ వైపు మనం వెళ్ళాలి అని చెప్పేసి సో సెర్చ్ చేస్తూ ఉన్నారు, నిజం కోసం చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఇన్ని కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి రిలేషన్లో, రిలేషన్లో ఇన్ని కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయంటే సో ఖచ్చితంగా మనం కానీ ట్రూత్ని కానీ ఫైండ్ అవుట్ చేయగలిగితే, సో మనం కానీ నిజాన్ని కానీ ఫైండ్ అవుట్ చేయగలిగితే సో ఖచ్చితంగా అసలు మిస్టేక్ ఎక్కడుంది అనేది మనకి ఫైండ్ అవుట్ చేయడం ఈజీ అవుతుంది. సో రిలేషన్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. ఇక ముందు ఫ్యూచర్లో ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా సక్సెస్ఫుల్గా రిలేషన్ అనేది ముందుకెళ్ళడంలో సో ఖచ్చితంగా మనం ఈ నిజం అనేది ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఒక సోల్ సెర్చింగ్ అయితే చేస్తూ ఉన్నారు. నిజాన్ని ఫైండ్ అవుట్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా will power అనేది తగ్గట్లేదండి, కాన్ఫిడెన్స్ అనేది తగ్గట్లేదు. సో చాలా కాన్ఫిడెన్స్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఆ డ్రీముని ఖచ్చితంగా అచీవ్ చేయాలి. ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే ఒక పాజిటివ్ ఛేంజ్ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు, సో ఖచ్చితంగా పాజిటివ్ ఛేంజ్ రావడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి, పాజిటివ్ ఛేంజ్ కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుంది. మీరు ఏదైతే పాజిటివ్ ఛేంజ్ కోసం ఎంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అలాంటి పాజిటివ్ ఛేంజ్ రావడానికి అవకాశం ఉంది అని చెప్పేసి యూనివర్స్ అయితే టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచిస్తూ ఉన్నారండి, ఒంటరిగా ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ హెల్ప్ చేస్తూ ఉన్నారు. మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ కానివచ్చు, కెరియర్కి సంబంధించి కానివచ్చు, లేదా జాబ్ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి కావచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి కావచ్చు. సో ఈవెన్ చాలా సందర్భాల్లో ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ హెల్ప్ చేస్తూ ఉన్నారు. బట్ ఒంటరిగా ఆలోచిస్తూ ఉన్నారండి, కూల్గా ఆలోచిస్తూ ఉన్నారు, డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఈవెన్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీకు అడ్వైజెస్ ఏమన్నా ఇచ్చినా వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ అడ్వైజెస్ మనం ఇంప్లిమెంట్ చేయొచ్చా, చేయకూడదా, ఒకవేళ చేస్తే రిలేషన్ మీద ఎలాంటి ఇంపాక్ట్ అనేది ఉంటుంది, సో రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందా వెళ్ళదా అని చెప్పేసి ఫైనల్గా మొత్తాన్ని కూడా మీరు ఓవరాల్గా మీరు ఆలోచించి ఒక డెసిషన్ తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. ఫైనల్గా పాజిటివ్ ఛేంజ్ రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఏ డెసిషన్ ఇంప్లిమెంట్ చేసినా, ఎలా ఇంప్లిమెంట్ చేసినా ఒక మంచి పాజిటివ్ ఛేంజ్ అనేది రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతుందండి. మీరు ఏదైతే చేంజ్ కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు, జాబుకు సంబంధించిన ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు, అండ్ కెరియర్కి సంబంధించింది కానివ్వచ్చు, లేదంటే రిలేషన్కి సంబంధించింది కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సక్సెస్ఫుల్గా ముందుకు ఎలా తీసుకొని వెళ్ళాలనే దానికి సంబంధించి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందండి. మీరు ఏదైతే చేంజ్ కోరుకుంటూ ఉన్నారో అలాంటి ఒక పాజిటివ్ చేంజ్ రావడానికి అవకాశం అయితే ఉంది. సో మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ కానివ్వచ్చు, మీరు తయారు చేసుకుంటున్నటువంటి ప్రణాళికలు కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా మీకు అందులో మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళటంలో ఉపయోగపడటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి ప్రోగ్రెస్ అయితే సో రాబోతూ ఉంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత జర్నీ అనేది చేస్తూ ఉన్నారు, కొంత లాంగ్ జర్నీ అనేది చేస్తూ ఉన్నారు. మీ యొక్క ఎయిమ్ ఏదైతే ఉందో, మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం, ఆ డ్రీమ్స్ని సాధించడం కోసం ఒక లాంగ్ జర్నీ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా సక్సెస్ వైపు మనం వెళ్ళాలి, ఎలా ఒక పాజిటివ్ చేంజ్ని మనం తీసుకొని రావాలి. సో ఈవెన్ వచ్చేటువంటి చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నా వాటిని రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటంలో వాటిని ఎలా మనం ఉపయోగించుకోవాలి అనే దానికి సంబంధించి చాలా ప్లానింగ్స్ అయితే తయారు చేసుకుంటున్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఏ ప్లానింగ్ని ఇంప్లిమెంట్ చేయాలి, ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయాలి, కరెక్ట్ టైం ఎప్పుడు. బట్ చాలా ఆలోచి ఒక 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 విషయం అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సరైన ప్రణాళిక సరైన టైంలో మనం ఇంప్లిమెంట్ చేయాలి, అప్పుడు మాత్రమే రిలేషన్ కానీ కెరీర్ కానీ మనకు సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారండి. అలా ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ చాలా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ యొక్క ఒపీనియన్ కూడా తీసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఫైనల్గా ఆలోచించి కొన్ని డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి కెరియర్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. మరి ముఖ్యంగా మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక పాజిటివ్ ఛేంజ్ రావాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అలాంటి పాజిటివ్ ఛేంజ్ రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీరు ఒక ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారు. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ కానీ, రిలేషన్ గురించి, కెరియర్ గురించి, లైఫ్ గురించి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో రిలేషన్లో కానీ కెరియర్లో కానీ ఒక పాజిటివ్ చేంజ్ తీసుకొని రావాలి. సో పా ఇప్పుడు ఏదైతే మనం నెగిటివ్ చేంజెస్ని చూస్తూ ఉన్నామో సో ఖచ్చితంగా ఈ నెగిటివ్ చేంజెస్ కాకుండా ఒక పాజిటివ్ చేంజ్ ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ రిలేషన్ కానీ, లైఫ్ కానీ, కెరియర్ కానీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని ఏదైతే నమ్ముతున్నారో దానికోసం మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో అప్పుకెళ్తూ ఉన్నారు, సక్సెస్ వరకు వెళ్తూ ఉన్నారు, మళ్ళీ డౌన్కి వచ్చేస్తూ ఉన్నారు. ఇన్ని అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నా సరే ఎక్కడ కూడా విల్ పవర్ని మిస్ అవ్వట్లేదు. సో అంతే will power తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. అండ్ ఖచ్చితంగా మనసులో అయితే కోరికుంది, సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఒక పాజిటివ్ చేంజ్ అనేది ఉండాలి. ఏదైతే రిలేషన్లో కన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయో వాటికి తగిన జస్టిస్ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా అప్పుడు మాత్రమే ఒక పాజిటివ్ చేంజ్ అనేది వస్తుందని చెప్పి ఏదైతే నమ్ముతూ ఉన్నారో, ఏదైతే కోరిక ఉందో సో ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ మంచిగా ఒక పాజిటివ్ గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. రిలేషన్కి సంబంధించి, లైఫ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి ఒక మంచి పాజిటివ్ గ్రోత్ రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది చాలా ఆపర్చునిటీస్ అనేవి రాబోతూ ఉన్నాయండి మీకు లైఫ్లో. ఇప్పటి వరకు మీరు ఏదైతే ఆపర్చునిటీస్ మిస్ అయ్యామని చెప్పేసి ఫీల్ అవుతూ ఉన్నారో తిరిగి మళ్ళీ ఆపర్చునిటీస్ అనేవి రాబోతూ ఉన్నాయండి. యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి, ఒక మంచి ఆపర్చునిటీస్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఒక పాజిటివ్ చేంజ్ రావాలి లైఫ్లో కానీ రిలేషన్లో కానీ అని చెప్పేసి డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అది నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఒక గ్రోత్ ఉండబోతూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ బిగినింగ్ అయితే ఉండబోతుంది. మీరు ఇప్పటి వరకు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేశారో, ఏదైతే లైఫ్లో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, రెస్పాన్సిబిలిటీస్ వస్తూ ఉన్నాయో, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ లైఫ్లో వస్తూ ఉన్నాయో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీకు అది ఆ బిగినింగ్ అనేది మీ రిలేషన్కి కానీ కెరీర్కి కానీ సో చాలా ఉపయోగపడేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే ఒక పాజిటివ్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారో అలాంటి పాజిటివ్ చేంజ్ అనేది లైఫ్లో రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీ రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, లేదంటే మీ కెరీర్కి సంబంధించి కానివ్వచ్చు, జాబుకు సంబంధించి కానివ్వచ్చు, మీరు సక్సెస్ అవటానికి మరీ ముఖ్యంగా మీరు ఏదైతే జాబుకి సంబంధించో రిలేషన్కి సంబంధించో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, ఒక రికగ్నైజేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారో సో మీరు కోరుకున్నటువంటి రికగ్నైజేషన్ రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, చాలా ధైర్యంతో ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మీరు ముందుకేస్తూ ఉన్నారండి. చాలా స్టేబుల్గా ఉన్నారు. తీసుకునేటువంటి డెసిషన్స్లో కానివ్వచ్చు, ఈవెన్ కెరీర్కి సంబంధించినటువంటి లేదు ఆ జాబ్కి సంబంధించి ప్రణాళికల్లో కానివ్వచ్చు. సో చాలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నా, ఆ వచ్చేటువంటి చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నా, సో ఎక్కడా కూడా కంట్రోల్ మిస్ అవ్వట్లేదు. చాలా స్టేబుల్గా ఉన్నారు, చాలా స్టేబుల్గా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా స్టేబుల్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేస్తూ ఉన్నా సరే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా ఫోకస్ చేస్తూ ఉన్నారండి. సో కెరీర్ మీద, లైఫ్ మీద, జాబ్ మీద, సో మరీ ముఖ్యంగా రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, చాలా ఫోకస్గా ఉన్నారు, చాలా ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో, సో పాజిటివ్ ఛేంజ్ రావాలి లైఫ్లో కానీ, కెరియర్లో కానీ, మరీ ముఖ్యంగా రిలేషన్లో కానీ కాన్ఫ్లిక్ట్స్ తగ్గాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీరు ఏదైతే డ్రీమ్ ఉందో, సో ఖచ్చితంగా చాలా ఫోకస్డ్గా ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారండి. అటు ఇటు వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతున్నారు. పెరిగేటువంటి ప్రతి రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని వాటిని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళగలుగుతున్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉన్నారు, యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు ఏదైతే ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ చాలా చాలా బ్యాలెన్స్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు, కెరీర్కి సంబంధించి ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఈవెన్ రిలేషన్కి సంబంధించి ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు ఎలా తీసుకుని వెళ్ళాలి, మనం ఎప్పుడు మన ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేయాలి, మనం ఫ్యూ గతంలో ఏ ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం, సో ఫ్యూచర్లో మళ్ళీ ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకి రావటానికి అవకాశం ఉంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఎన్ని అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేసినా సరే మిమ్మల్ని మీరు నమ్ముతూ ఉన్నారు. ఎక్కడా కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు, ఎక్కడా కూడా will power miss అవ్వట్లేదు. సో ఎంత డౌన్కి వచ్చినా సరే సో ఇంకా మళ్ళీ ఆ ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. మళ్ళీ మనం సక్సెస్ అవుతాం, సో ఎక్కడ కూడా will power మనం మిస్ అవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఇంకా ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. And universe and all the best చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఏదైతే will power తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా మీ యొక్క రిలేషన్లో కానీ మీ యొక్క కెరియర్లో కానీ మీరు పాజిటివ్ చేంజ్ తీసుకొని రావడంలో మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా పాజిటివ్ చేంజ్ వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా టారో ద్వారా యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్లో కన్ఫ్లిక్ట్స్ వస్తున్నా, ఆ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నా, ఆ పాజిటివ్ చేంజ్ తీసుకొని రావాలి అనే అనేటువంటి ఉద్దేశంతో ఎక్కడ కూడా ప్రయత్నం అయితే మానట్లేదండి. ఒకదాని తర్వాత ఒకటి చేంజెస్ వస్తూ ఉన్నా సరే, వచ్చేటువంటి చేంజెస్ అనేవి కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా నెగిటివ్ చేంజెస్ వస్తూ ఉన్నా సరే ఎక్కడ కూడా ప్రయత్నం అయితే మారట్లేదు. చాలా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఒక పాజిటివ్ చేంజ్ అయితే రాబోతూ ఉంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో పాజిటివ్ చేంజ్ రావాలి అని మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో అలాంటి ఒక పాజిటివ్ చేంజ్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారు, ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావాలి, ఒక పాజిటివ్ చేంజ్ అనేది ఉండాలి. ఇప్పటి వరకు మీరు ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోంచి బయటికి రావాలి. సో మనసులో అయితే ఒక డ్రీమ్ ఉందండి, ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వాలి. సో ఇవన్నీ కూడా కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి మీరు ఏదైతే ఒక హ్యాపీ లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారో, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారో అలాంటి లైఫ్ రావటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మా ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో రిలేషన్లో చిన్న గ్యాప్ వచ్చినా, కమ్యూనికేషన్ అనేది లేకపోయినా, డిస్కనెక్ట్ అయినా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్ తోటి కానీ ఆ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతూ ఉన్నా, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నా, ఇన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నా సరే ఎక్కడా కూడా మీ యొక్క విల్ పవర్ని మిస్ అవ్వట్లేదు, ఆ కాన్సన్ట్రేషన్ని మిస్ అవ్వట్లేదు. సో ఖచ్చితంగా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, విన్నింగ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఏదైతే ఫోకస్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ చేంజ్ రావాలి, పాజిటివ్ చేంజ్ తీసుకొని రావాలి అని చెప్పి మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో దానికోసం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. సో చాలా కూల్గా ఆలోచిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినా బట్ మళ్ళీ కూల్గా ఆలోచిస్తూ ఉన్నారండి, రియలిస్టిక్గా ఆలోచిస్తున్నారు. ఏది రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్తుంది, ఏ ప్రణాళికని ఇంప్లిమెంట్ చేయాలి, ఏ ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేస్తే సక్సెస్ అవుతుందని చెప్పేసి సో చాలా కూల్గా ఆలోచిస్తున్నారు, చాలా కూల్గా డెసిషన్స్ తీసుకుంటున్నారు, ఫోకస్ చేస్తూ ఉన్నారండి. కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, రిలేషన్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, పాజిటివ్ చేంజ్ తీసుకొని రావటం మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఆల్ the best చెప్తూ ఉంది. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. సో ఒక ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. ఈవెన్ వచ్చేటువంటి చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉన్నా సరే అది మీ రిలేషన్కి ఎలా ఉపయోగపడుతుందో ప్రణాళికలు తయారు చేసుకోండి. వచ్చేటువంటి చేంజెస్ అన్నీ కూడా పాజిటివ్గా ఉంటాయని చెప్పలేం, వచ్చేటువంటి చేంజెస్ అన్నీ కూడా నెగిటివ్గా ఉంటాయని చెప్పలేం. కొన్ని పాజిటివ్ బిగినింగ్స్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ బిగినింగ్స్ ఉండొచ్చు, కొన్ని ఎండింగ్స్ ఉండొచ్చు, కొన్ని బిగినింగ్స్ ఉండొచ్చు. ఇలా లైఫ్లో అన్నీ కూడా up and downs up and downs వస్తూ ఉంటాయి. బట్ సరైన ప్రణాళికలు అయితే మీరు తయారు చేసుకోండి. ఈవెన్ వచ్చేటువంటి చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉన్నా సరే అది మన రిలేషన్కి ఎలా ఉపయోగపడుతుంది, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ఎలా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, వచ్చినటువంటి చేంజ్ని ఉపయోగించుకొని అని ప్రణాళికలు తయారు చేసుకోండి.
సో ఖచ్చితంగా ఎలాంటి చేంజెస్ వచ్చినా సరే సో ఆ ప్ర వచ్చేటువంటి చేంజెస్ అనేవి మీ యొక్క రిలేషన్ మీద కానీ లైఫ్ మీద కానీ ఇంపాక్ట్ అనేది చాలా తక్కువ ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక బిగినింగ్ అయితే ఉండబోతోంది, ఒక చేంజ్ అయితే ఉండబోతోంది. అండ్ ఖచ్చితంగా ఆ చేంజ్ అనేది పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందండి. మా ఛానల్ తరఫు నుంచి కూడా ఆ వచ్చేటువంటి చేంజ్ అనేది సో ఖచ్చితంగా పాజిటివ్గా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి long read. So positive change రావాలని కోరుకుంటున్నారా లైఫ్లో కానీ రిలేషన్లో కానీ, మరి ఎలాంటి చేంజ్ రాబోతుంది అనే దానికి సంబంధించి మరి ఈరోజైతే మనం ఒక లాంగ్ రీడ్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి. Thank you, thank you for your support. Thank you.